Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే APPSC గ్రూప్ టూ అనేది మనకి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తుందండి. సో ఇందులో మీకు బాలు ఐక్యూ యాప్లోని ఓకే దీనికోసం మీకు బాలు ఐక్యూ యాప్లోని పదిహేను గ్రాండ్ టెస్ట్లు అనేవి మనం స్టార్ట్ చేయడం జరిగింది. అట్ the same time వచ్చేసి ఒక special focus on current affairs అనమాట. అంటే అందులో టెస్ట్ సిరీస్ అండ్ మెటీరియల్ కూడా ఉంటుంది అదే గ్రాండ్ టెస్ట్ కోర్సులోని. ఇది మీకు hundred and ninety nine rupees అనమాట. ఓకే, మీరు ఈ కోర్స్ కోసం బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళి బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే మీకు నూట తొంభై తొమ్మిది రూపాయలు పదిహేను గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఒక్కొక్క గ్రాండ్ టెస్ట్లో మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఎందుకంటే మీకు అందులో Current affairs అనేది ఇన్వాల్వ్ చేయలేదన్నమాట. Current affairs సెపరేట్గా ఇవ్వడం జరిగిందనమాట. మంత్లీ మంత్లీ Current affairs అనేది, అలాగే కొన్ని important current affairs material videos కూడా ఇవ్వడం జరిగింది అందులోని. అయితే ఈ పదిహేను గ్రాండ్ టెస్ట్లో మీకు ఒక రెండు గ్రాండ్ టెస్ట్లు ఎవరైనా సరే ఫ్రీగా రాసుకోవచ్చు అనమాట. అది అన్లాక్ చేయడం జరిగిందనమాట. అంటే మీకు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు రెండు గ్రాండ్ టెస్ట్లు అనేది మీరు ఫ్రీగా రాసుకోవచ్చు. ఒకవేళ ఆ గ్రాండ్ టెస్ట్ల దగ్గర అప్రోచ్ నచ్చి క్వశ్చన్స్ బాగున్నాయి, మీకు స్టాండర్డ్గా ఉన్నాయని అనిపిస్తే ఓకే, మీరు మిగతా పదమూడు గ్రాండ్ టెస్ట్లు ప్లస్ Current affairs మెటీరియల్ కోసం hundred and ninety nine pay చేస్తే మీకు ఓకే మీకు ఆ కోర్స్ మొత్తం అనేది వచ్చేస్తుంది. మీరు ఎనీ టైం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ అదే కాకుండా ఇండియన్ హిస్టరీకి సంబంధించి టాపిక్ టెస్ట్లు ఉన్నాయి. అందులోని ఇండియన్ సొసైటీ కూడా ఫస్ట్ యూనిట్ అప్లోడ్ చేస్తాము. సెకండ్ అండ్ థర్డ్ యూనిట్ కూడా మీకు ఒక టూ డేస్లో అప్లోడ్ అయిపోతుంది అది కూడాను. దాంతోపాటు మీకు ఓకే చాలా వరకు మెటీరియల్ కూడా మీకు అందులో ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటండి అంటే మనకి చాలామంది స్టూడెంట్స్ వచ్చేసి సార్ మీకు గ్రాండ్ టెస్టులు రాయాలా లేదా టాపిక్ వైజ్ టెస్టులు రాయాలా అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఏంటంటే మనకి సాధారణంగా తీసుకుంటే గ్రాండ్ టెస్టులు మనం ఎప్పుడు రాస్తామంటే సిలబస్ అంతా మనం కంప్లీట్ చేసుకున్నాం అన్న ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత, లేదంటే సిలబస్ అంతా పూర్తయిందని ఒక సాటిస్ఫాక్షన్ వచ్చిన తర్వాత మనం రాస్తాం అనమాట యాక్చువల్లీ. అయితే ఇక్కడ మనం జనరల్గా ఏంటంటే ఎంత మనకి మామూలుగా మనం ఎంత బాగా ప్రిపేర్ అయినా సరే ఏదైనా సరే సిలబస్ మొత్తం ఫినిష్ చేసామన్న ఫీలింగ్ సాధారణంగా ఎప్పటికీ రాదు మనకి. ఎందుకంటే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఐదు సబ్జెక్టులు బాగా చదువుకొని ఒక రెండు రోజులు గ్యాప్ ఇస్తే చాలు, అసలు నేను పూర్తిగా మర్చిపోయినేమో అన్న ఫీలింగ్ ఉంటుంది. అందులోకి ఇండియన్ సొసైటీ మనకి కొత్త టాపిక్ అనమాట. ఆ కొత్త టాపిక్ అనేది ఏంటంటే ఓకే ఈ రోజు ఉదయం చదివి మళ్ళీ నైట్ పడుకునే ముందు గుర్తు తెచ్చుకున్నా సరే మనకు కాన్ఫిడెన్స్ ఉండదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే మనకి ఎగ్జామినేషన్లో ఒక క్వశ్చన్ ఇస్తారు, కింద నాలుగు ఆప్షన్స్ ఇస్తారు. కాబట్టి మనం కొంచెం అంటే మనం ఆల్రెడీ మనకి విజువల్ ప్రజెంటేషన్ మన మైండ్లో ఉంటుంది, మనం చదువుతున్నప్పుడు ఒక ప్రింట్ అవుతుంది కాబట్టి సో దాన్ని కొంచెం మనం అప్లై చేస్తే మ్యాక్సిమం మనం ఆన్సర్ అయితే ఖచ్చితంగా చేయగలుగుతాము. కొన్ని సందర్భాల్లో చేయలేకపోవచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం రాస్తున్నది ప్రిలిమినరీ కాబట్టి ఓకే మీరు ప్రిలిమినరీలో వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో మెరిట్ ఏం తీరు, ఓకే జాబ్ ఏం మనకి ఎవరు కాబట్టి ఓన్లీ ప్రిలిమినరీ క్వాలిఫై అయితే నెక్స్ట్ ఉంటుంది అసలైనటువంటి యుద్ధం ఉంటుందన్నమాట మెయిన్స్లోని. ఎందుకంటే లిమిటెడ్ మెంబర్స్ ఓకే మాత్రమే క్వాలిఫై అవుతారు మెయిన్స్ నుండి. వన్ ఇస్ట్ టూ నిష్పత్తిలో సిపిటీ క్వాలిఫై చేస్తారు మోస్ట్లీ. సో అక్కడ నుంచి మనం ఎగ్జామ్కి సంబంధించినటువంటి జాబు అంతా కూడా కెరీర్ అంతా అక్కడ డిపెండ్ అవుతుంది. సో ఈ ప్రిలిమినరీలో ఒత్తిడికి గురి కాకుండా ఓకే మనం కొంచెం అంటే కట్ ఆఫ్కి మనం రీచ్ అయ్యే విధంగా ఒక సెవెంటీ కానీ సెవెంటీ ఫైవ్ కానీ కొంచెం జాగ్రత్త చేసుకుంటే మనకి అయిపోతుంది అనమాట ప్రిలిమినరీ ఈజీగాను. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఓకే పేపర్ సింపుల్గా వస్తుందా టఫ్గా వస్తుందా అది మనం వాస్తవానికి డిసైడ్ చేయలేము, కానీ ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ హోప్తో ఉండాలి. సో నేను బాగా ప్రిపేర్ అయ్యాను, మెంటల్ ఎబిలిటీ చేశాను, ఓకే అలాగే ఇండియన్ సొసైటీ చేశాను, నెక్స్ట్ వచ్చేసి హిస్టరీ బాగా చదివాను నేను, అలాగే యూట్యూబ్లో చాలామంది చెప్పే Current affairs చదివాను, లేదంటే నేను మ్యాగజైన్స్ కొనుక్కొని చదువుకున్నాను, నాకు ఒక అవగాహన ఉంది, అలాగే జాగ్రఫీ మీద అవగాహన ఉంది, ఇరవై ఆరు జిల్లాల మీద కొంత అవగాహన ఉంది. కాబట్టి నేను పేపర్ని కనీసం నేను చేయగలుగుతాను, నేను ఒక గ్రూప్ టూ ఆస్పిరెంట్ని. ఓకే సో నాకు సిలబస్ మీద అవగాహన ఉంది, ఏ పుస్తకాలు చదవాలో ఒక అవగాహన ఉంది, నేను ఎంతో కొంత ప్రిపేర్ అయ్యానని చెప్పేసి మీ మనకి మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి, సెల్ఫ్గా మోటివేట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ అలా మీరు కనుక మిమ్మల్ని మోటివేట్ చేసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మంచి పాజిటివ్ ఎనర్జీతో వెళ్తారు. ఓకే ఎగ్జామ్ రాసేస్తే మీరు క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి సో మీరు ఒకవేళ ఓకే మీరు గ్రాండ్ టెస్టులు రాయాలని అనుకుంటే రాయండి, కానీ రాసేటప్పుడు భయం ఉండకూడదు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీలో ఎక్కడో మనకు Modern history లో క్వశ్చన్ ఇస్తే అరే నేను ఇది చదవలేదే అని మీరు భయపడకూడదు. మిడివల్ హిస్టరీలో ఏదో వస్తే మీరు భయపడకూడదు. లేదంటే ఇండియన్ సొసైటీలో కుటుంబం టాపిక్ నుంచి వస్తారే నేను నాకు ఈ క్వశ్చన్ రాలేదని భయపడకూడదు. సో మీకు అలా భయం వస్తుంది అంటే అన్ని పేపర్లు రాస్తున్నప్పుడు కూడా భయం వస్తుందంటే మీరు ఏం చేయాలంటే మీరు ఎక్కడైతే వీక్ కనిపిస్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ సొసైటీలో వీక్ అనుకోండి, ఎగ్జాంపుల్ సొసైటీలో మీరు ఏం చేయాలి, ఫస్ట్ యూనిట్లో మనకి ఓకే సామాజిక నిర్మితి సోషల్ స్ట్రక్చర్ ఉంది, కులం గురించి, మతం గురించి, కుటుంబం గురించి, వివాహం గురించి, బంధుత్వం గురించి, తెగ గురించి, ఇవన్నీ కూడా మీరు టాపిక్ వైజ్ చేయాలి. అండ్ రెండో యూనిట్లో ఏంటి, సామాజిక సమస్యలు. ఓకే సో సామాజిక సమస్యలకు సంబంధించి యూనిట్ వైజ్ రావాలి, కులతత్వం గురించి, మతతత్వం గురించి, ఇవన్నీ కూడా మీరు రాసుకోవాలన్నమాట యాక్చువల్గా బాలకార్మిక నిషేధానికి సంబంధించి. కానీ అలాగే మూడో యూనిట్ అనుకోండి, మూడో యూనిట్లో మీరు ఓకే ఎస్సీ వెల్ఫేర్, అలాగే ఎస్టీ వెల్ఫేర్, నెక్స్ట్ వచ్చేసి మనకి మైనారిటీ వెల్ఫేర్, ఉమెన్ వెల్ఫేర్, ఇలా మీరు రాసుకుంటూ ఉండాలన్నమాట. సో మీరు మళ్ళీ చదివేటప్పుడు ఏంటంటే కన్సాలిడేట్ చేసుకొని చదువుకోవాలి, అప్పుడు మళ్ళీ గ్రాండ్ టెస్ట్ రాస్తే మీకు భయం అనేది పోతుంది. అలాగే Current affairs చదివేటప్పుడు కూడా కొంచెం చిన్న అప్రోచ్ అనమాట, ఏవేవి ఇంపార్టెంట్ టాపిక్లు, ఓకే ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే రీసెంట్గా వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు. సో అది మేబీ మనకు వస్తుందా రాదా అంటే మేబీ మనం ఎండోమెంట్ కానీ గ్రూప్ ఫోర్ పేపర్ కనుక చూస్తే ఫిఫ్టీన్ డేస్ ముందు కూడా క్వశ్చన్స్ అడగడం జరిగింది మనకి. సో కాబట్టి ఎందుకైనా మంచిది, ఒక మార్కు రెండు మార్కులు పోగొట్టుకోవడం ఎందుకు, కాబట్టి జస్ట్ అలా అవుట్లైన్స్ అయినా సరే చూడడానికి ప్రయత్నం చేయండి ఫిబ్రవరి Current affairs. అలాగే భారతరత్న అవార్డులు మనకి రీసెంట్గా ఇచ్చారు, అది మనం వీడియోస్ కూడా చేసాము. పద్మ అవార్డ్స్ ఇచ్చారు, అవి వీడియోలు చేసాము. అలాగే కొత్త పార్లమెంట్ ప్రారంభమైంది మనకి మేలోని, దానికి సంబంధించి చూడండి. అలాగే కొత్త బిల్లులు తీసుకొచ్చింది మనకి పార్లమెంటు, ఓకే న్యాయ సంహితకు సంబంధించి అవి చూసుకోండి. ఇలా మీరు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక డిఫరెంట్ అప్రోచ్ని వెళ్తే, అలాగే వరల్డ్ కప్ జరిగింది మనకి ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే, మనకి నేషనల్ అవార్డ్స్ ఇచ్చారు అంటే అవార్డులు కానీ స్పోర్ట్స్ కానీ తీసుకుంటే, నెక్స్ట్ అలాగే అపాయింట్మెంట్స్ చదువుకుంటారు, అలాగే చంద్రయాన్కి సంబంధించి కానీ లేదంటే ఆదిత్య ఎల్ వన్ మిషన్కి సంబంధించి కానీ ఇలా కాంప్రహెన్సివ్గా, లేదంటే మనకి ఈ మధ్య అయోధ్య రామాలయం స్టార్ట్ అయింది అది కానీ, సో ఇలా మనం జనరల్గా తీసుకుంటే కాంప్రహెన్సివ్ వేలో ప్రతి విషయాన్ని కనుక కూలంకషంగా చదువుకోగలిగితే డెఫినెట్గా మీరు స్కోర్ చేయగలుగుతారనమాట. కాబట్టి ఇక్కడ మనకి టోటల్ టాపిక్స్ ఎన్ని ఉన్నాయి? మొత్తం ఫైవ్ టాపిక్స్ ఉన్నాయి. ఓకే, అందులో ఫస్ట్ తీసుకుంటే హిస్టరీ ఉంది, తర్వాత సొసైటీ ఉంది, తర్వాత జాగ్రఫీ ఉంది, తర్వాత current affairs and mental ability. So ఇందులో మనం ఏది స్ట్రాంగు, ఓకే మీరు మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోండి. అంటే స్టార్టింగ్లో మనకు తెలియదు మనం ఏది స్ట్రాంగ్ అంటే, నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కొంతమంది కొన్ని సబ్జెక్టుల మీద బాగా కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, ఐడియా ఉండొచ్చు. బట్ మనం ఇప్పుడు చివరి రోజులకు వచ్చింది అంటే కరెక్ట్గా ట్వంటీ ఫిఫ్త్ ఎగ్జామ్ అంటే ఇవాళ మనకి దాదాపు twelve days thirteen days time ఉంది కాబట్టి, సో ఈ టెన్ డేస్లో లేదంటే ఈ ట్వెల్వ్ డేస్లో నేను ఏం చేయాలి, ఎప్పటివరకు చదివిన ఎంత బాగా రివిజన్ చేసుకోవాలనే దాని మీద ఉంటుంది. సో మీకు బాగా ఏదైతే వచ్చో దాన్ని ఇంకా ఎక్కువ రివిజన్ చేయడానికి ట్రై చేయండి, ఎక్కువ స్కోర్ పొందే అవకాశం ఉంటుంది. ప్యానిక్ అవ్వకుండా చదువుకోవాలి. చాలామంది ఏంటంటే సగం భయంతోనే వదిలేస్తున్నారు యాక్చువల్లీ. సో మనం ఇప్పుడు భయపడి మనం వదిలేసినంత మాత్రాన మనకి నష్టం జరుగుతుంది తప్ప ఎలాంటి లాభం జరగదు. ట్రై చేయండి, ఎగ్జామ్కి వెళ్ళండి. ఓకే, ఎగ్జామ్ పేపర్ తీసుకున్న తర్వాత మనం అందులో మనం ఎన్ని క్వశ్చన్స్ చేయగలుగుతాము. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ప్రాబ్లం అనేది మనం భయపడినంత ఎప్పుడు ఉండదు. ఇమాజినేషన్ అనేది ఓకే చాలా ఎక్కువ ఉంటుంది, రియాలిటీ అనేది నార్మల్గా ఉంటుంది యాక్చువల్లీ. సో కాబట్టి మనం అలాగని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు మనం ఎప్పుడును, ఎందుకంటే డిసప్పాయింట్ అవుతాం. ఆ పేపర్ ఈజీగా ఇస్తాడులే అని మనం అనుకున్నాం అనుకోండి, ఎగ్జాంపుల్ పేపర్ టఫ్గా ఇస్తే మనం డిసప్పాయింట్ అవుతాం. పేపర్ నార్మల్గా ఇస్తాడు, నేను ఎంత చదివాను, జాగ్రఫీ చదివాను, Current affairs చదివాను, లేకపోతే నేను జాబ్కి సెలవు పెట్టుకొని చదివాను, ఓకే, లేదంటే పలానా కోచింగ్ సెంటర్లో చదివాను, లేదంటే పలానా యాప్లో చదువుకున్నాను. సో నేను అంత ప్రిపేర్ అయిన లైబ్రరీకి వెళ్ళాను, లేదంటే స్టడీ రూమ్కి వెళ్ళాను. సో నేనే అవగాహన లేకుండా లేను కాబట్టి నేనే చేయలేకపోతే సో ఎవరూ చేయలేరు కదా అని ఒక కాన్ఫిడెన్స్తో కనుక ఉన్నట్లయితే మనం చాలా వరకు చేయొచ్చు. ఓకే, సో కాబట్టి మీరు డెబ్బై నుంచి డెబ్బై తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, mostly one is to fifty కనుక మనకు తీసినట్లయితే ఓకే మ్యాక్సిమం మనకి చాలా ఎక్కువ మంది క్వాలిఫై అవుతారు కాబట్టి కట్ ఆఫ్ అంత కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం సినారియో తీసుకుంటే మనకి వన్ is to twelve తీశారు, one is to twelve or thirteen తీశారండి. ఈసారి మోస్ట్లీ వన్ is to fifty అని చెప్పేసి APPSC కూడా చాలా గట్టిగా చెప్తుంది కాబట్టి సో ఎవరు టెన్షన్ భయపడాల్సినటువంటి అవసరం ఉండదు. ఓకే, సో కాబట్టి బాగా రాయండి. ఓకే, మాక్ టెస్ట్లు బాగా రాయండి. మన దాంట్లోనే రాయమని నేను చెప్పట్లేదు, మీరు ఎక్కడ మీకు ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ హ్యాపీగా రాసుకోండి. సో మనం కూడా రెండు గ్రాండ్ టెస్ట్లు మీకు అన్లాక్ చేస్తాం కాబట్టి మీకు పాసిబిలిటీ ఉంటే ఆ రెండు గ్రాండ్ టెస్ట్లైనా రాయండి. లేదంటే మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా కోర్స్ తీసుకున్న సరే నో ప్రాబ్లం. ఆల్రెడీ ఎవరైతే ఓకే కోర్స్ తీసుకున్నారో ఐదు వందలు పెట్టి మన గ్రూప్ టూ ప్రిలిమినరీ పెట్టాను అంటే తక్కువ పెట్టాను, ఎందుకంటే తక్కువ రోజులు టైం ఉంది కాబట్టి నేను ఫీజు కూడా తక్కువగానే పెట్టాను. అండ్ అలాగే కమింగ్ డేస్లో మనం ఎఫ్బీఓ అంటే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది మోస్ట్లీ రేపే స్టార్ట్ అవుతుందండి. ఇది త్రిబుల్ నైన్ ఉంటుందన్నమాట. ఓకే, వెయ్యి రూపాయలు ఉంటుంది ఈ కోర్సు. అందులో కూడా మీకు టెస్ట్ సిరీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో అయితే చాలామంది సార్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఇచ్చారు కదా, ఎగ్జామ్ మనకి ఎలా ఉండొచ్చు, ఈజీగా ఉంటుందా లేదా టఫ్గా ఉంటుందా మోడరేట్గా ఉంటుందా అని అడుగుతున్నారు. కానీ సో అది బేసిక్గా ఏంటంటే అది నాకే కాదు ఎవరికీ తెలీదు. కాకపోతే ఓకే కొన్ని క్వశ్చన్స్ అయితే అందరూ చేయగలిగేటట్టు ఉంటాయండి. అంటే one hundred and fifty one hundred fifty క్వశ్చన్స్లో మనకి ఓకే డెఫినెట్గా కొంచెం ఒక మాదిరిగా ప్రిపేర్ అయిన వాళ్ళు కనీసం నలభై యాభై క్వశ్చన్స్ అయినా చేయొచ్చు. ఎంత టఫ్గా ఇచ్చినా సరే నలభై యాభై క్వశ్చన్స్ మామూలుగా చేసే విధంగానే ఉంటాయి. APPSC ప్యాటర్న్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే మరీ టైట్గా ఉండదు, అలాగని మరీ ఈజీగా ఉండదు. సో గ్రూప్ వన్లో అయితే కొంచెం టఫ్గా ఇచ్చారు కాబట్టి మనం దాన్ని కంపేర్ చేయలేము. ఎందుకంటే గ్రూప్ టూకి గ్రూప్ వన్కి ఎంతైనా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కదా గ్యారంటీగాను. అలాగే అప్రోచ్ అయ్యే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు, గ్రూప్ వన్లో కొంచెం తక్కువ మంది ఉంటారు. అలాగే సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ వాళ్ళు కూడా రాస్తారు దానికి. సో గ్రూప్ టూకి వచ్చినప్పటికి ఏంటంటే కొంచెం అంతకంటే తక్కువ స్టాండర్డ్ ఇవ్వచ్చేమో, బట్ స్టాండర్డ్గానే ఉంటుంది పేపర్ మోస్ట్లీ. కాబట్టి మీరు భయపడితే మనం అసలు చదవలేం. కాబట్టి మీరు ఆపకుండా కంటిన్యూస్గా చదువుతూనే ఉంటే బెటర్. ఎందుకంటే మనకు ఉన్న ట్వెల్వ్ డేస్ అను ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత మనం చదివిన పెద్దగా ప్రయోజనం ఉండదు. ఓకే, ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు చదువుకుంటే చాలు. ఫిబ్రవరి ఇరవై ఇరవై ఆరు నుంచి మనం చదివినా ఉంటే చదవకపోయినా ఒకటే కాబట్టి సో ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా లేదా ఇరవై మూడు వరకు కొంతమంది ఒక రోజు ముందు రోజు రెస్ట్ తీసుకుంటాం అనుకుంటే అది మీ ఇష్టమేను. ఓకే, ఎవరి తలకి ఎబిలిటీని బట్టి వాళ్ళకి ఉంటుంది కాబట్టి సో నేనైతే మనం మీరు ఇప్పటివరకు చదవండి ఏం చెప్పను, మీకు నచ్చినంత వరకు చదువుకోవచ్చు అనమాట హ్యాపీగా. ఓకే, టెన్షన్ తీసుకోకుండా మనం ఎంత చదువుకున్నా ఓకే, ప్రశాంతంగా ఏదో ఒక కొత్త విషయాన్ని మనం నేర్చుకుంటున్నామని అప్రోచ్తో కనుక చదువుకుంటే గ్యారంటీగా వస్తుంది. దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. రీసెంట్గా యాప్లో ఒక అబ్బాయి అనమాట మెసేజ్ చేశారనమాట. ఓకే సార్, నేను గవర్నమెంట్ ఎంప్లాయీ సార్, నేను నేను సిలబస్ అంతా ఫినిష్ చేయలేకపోయాను, మిడివల్ హిస్టరీ వదిలేద్దాం అనుకుంటున్నాను, మీ తలకి సజెషన్ ఏంటి చెప్పండి అంటే నేను చెప్పాను, మిడివల్ హిస్టరీలో గ్రూప్ వన్లో మొఘల్స్లో మనకు దాదాపు ఫోర్ క్వశ్చన్స్ ఇచ్చారు సార్, కాబట్టి మీరు అది కొంచెం కాన్సన్ట్రేట్ చేయడానికి ట్రై చేయండి అని చెప్పాను నేను. సో ఓకే సార్ అని చెప్పేసి చెప్పి నాకు ఆ నెక్స్ట్ డే అనమాట మళ్ళీ మెసేజ్ చేశారు, sir it was very interesting sir, నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, దాంతోపాటు ఢిల్లీ సుల్తాన్స్ మిగతా కూడా చదివాను సార్ అని నేను చెప్పెట్టారు. సో ఏంటంటే జస్ట్ ఏంటంటే మనకి ఇంట్రెస్టింగ్గా మనం చేసుకోవాలి యాక్చువల్లీ. ఓకే, మనకి ఇంట్రెస్టింగ్ ఉన్నా లేకపోయినా మన మన జీవితానికి సంబంధించింది కాబట్టి మనం ఇంట్రెస్ట్ తెచ్చుకోవాలి. సొసైటీ సబ్జెక్ట్ అయినా జాగ్రఫీ సబ్జెక్ట్ అయినా ఏదైనా సరే. ఓకే, సో ఒకసారి ఒక ఫస్ట్ రీడింగ్ చేస్తారు, మీకు టఫ్గా అనిపించింది. ఫస్ట్ రీడింగ్ చేసిన తర్వాత రెండోసారి చదవడానికే కష్టం మనకి యాక్చువల్లీ. ఫస్ట్ రీడింగ్ చేసినప్పుడు పెద్ద కష్టం అనిపించింది, కొత్త విషయం నేర్చుకుంటారు. రెండోసారి చదవాలని అనుకున్నప్పటికీ ఏంటంటే ఒక రకమైన నైరాస్యం, ఒక రకమైన బద్ధకం కూడా వచ్చేస్తుంది. ఓకే, బోర్ కొట్టేస్తుంది అనమాట యాక్చువల్లీ. సో అలా బోర్ ఫీల్ అవ్వకుండా మనం చదువుకోవాలి యాక్చువల్లీ. విజేతలు అందరూ చెప్పేది అదే, మీరు బోర్ ఫీల్ అవ్వకూడదు, మళ్ళీ మళ్ళీ చదవాలని చెప్పేసి. So try to revise the content as many as you can. Okay, అంటే మీకు యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ మీరు రివిజన్ చేయడానికి ట్రై చేయండి. డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మనం మన యూట్యూబ్ ఛానల్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పెట్టాము, మీరు ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టయితే మీకు Current affairs కానీ హిస్టరీ కానీ అవన్నీ ఉంటాయి. ఇంకా కొన్ని ఇంపార్టెంట్ కంటెంట్ కూడా పెడతాను. ఓకే, ఇప్పటిదాకా మన యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఆ రెండు టెస్టులు మీరు గ్రాండ్ టెస్టులు రాయండి అట్లీస్ట్. మిగతా పదమూడు టెస్టులు కూడా మీకు మంచి కంటెంట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. So wish all the best. And మనం ఎఫ్బిఓ అంటే ఫారెన్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన కోర్స్ డీటెయిల్స్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను, ఎలా మీరు కోర్స్ తీసుకోవాలన్నది. Thank you so much and wish you all the best.